అందరికీ నమస్కారం అండి. మనము ఎన్నో ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాలను అనుసరిస్తూ ఉంటాము. ఈ ఆచారాలను పాటించటం వెనక ఎన్నో కారణాలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేసుకుంటూ ఆ రోజంతా శుభం కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే మనం కోరిన ఏ కోరికలైనా తీరుస్తాడని అందరూ నమ్ముతుంటారు. అయితే కొంతమంది ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు ఎలాంటి సమయము సందర్భము అక్కర్లేదని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ దేనికైనా సమయము సందర్భము అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఏ సమయంలో పూజ చేయటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు, ఆ పూజ ఎలా చేయాలి, ఏ సమయంలో అసలు పూజ చేయకూడదు మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది దేవుణ్ణి స్మరిస్తూ వారి యొక్క అరచేతులను చూసుకొని నమస్కరిస్తూ ఉంటారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోనూ సంధ్యా సమయంలోనూ పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. బ్రహ్మముహూర్తంలో పూజ చేసినట్లయితే అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా కొనసాగుతాయి. బ్రహ్మముహూర్తము అంటే తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదు గంటల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. ఈ సమయంలో మన మనసు ఎంతో ప్రశాంతంగా కల్మషం లేకుండా ఉంటుంది. అందువలన ఈ సమయంలో ఎలాంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. సూర్యుడు ఉదయించేలోపు పూజ ముగించినందువల్ల అనేక మంచి ఫలితాలు జరుగుతాయి. బ్రహ్మముహూర్తము పూజలు, జపాలు, హోమాలు నిర్వహించటానికి ఎంతో పవిత్రమైన సమయము. బ్రహ్మముహూర్తంలో పూజ చేయటానికి కుదరని వారు ఉదయం పది గంటల లోపు పూజ పూర్తి చేసినట్లయితే చాలా మంచిది. కాస్త ఆలస్యమైతే పదకొండు గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటల సమయంలో మాత్రము పూజ అనేది ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. పురాణాల ప్రకారము శివుడు మరియు పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువలన శివపార్వతుల యొక్క ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూట పూజ చేయటం తప్పనిసరి. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. మనం మామూలుగా చేసే పూజ కంటే సాయంత్రం చేసే పూజలో వంద రెట్ల ఫలితాన్ని ఎక్కువగా పొందవచ్చు. సాయంత్రం పూజ చేసేటప్పుడు గంటను మోగించకూడదు. ఎందుకంటే ఆ సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో వారిని నిద్రలేపటము సరికాదు. అందువలన సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో పూజాగదిలో ఎప్పుడూ గంట మోగించకూడదు. పూజా సమయంలో దీపం గనక కొండెక్కినట్లయితే చాలామంది దాన్ని అపశకునంగా భావిస్తారు. దీపం గనక కొండెక్కినట్లయితే దేవతలు మనపైన అసంతృప్తితో ఉన్నారని చాలా బాధపడుతూ ఉంటారు. అయితే పూజా సమయంలో దీపం మారిపోవటానికి వీచే గాలి, ఒత్తిలో తగినంత నూనె లేకపోవటము మొదలైన అనేక కారణాలు ఉండవచ్చు. అందువలన వెలిగించిన దీపం ఆరిపోతే దేవునికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపం వెలిగించండి. ప్రతిరోజు పూజా గదిలో తమలపాకులను పెట్టి పూజించినందువల్ల పూజా ఫలితము ఖచ్చితంగా దక్కుతుంది. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఈ నైవేద్యము తమలపాకు మీద కనుక పెట్టినట్లయితే మంచి ఫలితం వస్తుంది. దీపారాధన చేసే దీపం కింద కూడా తమలపాకు గనక ఉన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్యము కలుగుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. మనము పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు వేయలేని వారు కనీసము ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. రాత్రి సమయంలో పూజలు చేయటము సరైన పద్ధతి కాదు. రాత్రి పూజలు కేవలము దుష్టశక్తులను ఆవాహనం చేసుకోవటానికి తప్ప దైవానుగ్రహము పొందలేము. అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. ప్రతిరోజు కనీసము ఉదయము సాయంత్రము పూజ గనక చేసినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినట్లయితే వాటిని మళ్ళీ పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను, అలాగే నీళ్లతో కడిగిన పూలను, ఎండిపోయిన పూలను పూజకు ఉపయోగించకూడదు. ఎండిపోయిన పూలు పూజాగదిలో ఉంచినట్లయితే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దేవునికి ఏ నైవేద్యం సమర్పిస్తే మంచిదో తెలుసుకొని ఆ దేవుళ్లకు ఇష్టమైన నైవేద్యాలు పెడితే మంచి ఫలితాలు వస్తాయి. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే మంచి ఫలితాలు రావు. పూజాగదిలో బల్లి గనక కనిపిస్తే దాన్ని శుభశకునంగా పరిగణించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలంటే చాలా ఇష్టము. అందుకని ఈ పుష్పాలతో గణపతిని గనక పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడు. అలాగే సూర్యభగవానుడికి కూడా తెల్ల జిల్లేడు పూలంటే ఇష్టము. తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మారేడు దళాలతో, బిల్వ దళాలతో మహాశివుని పూజించినట్లయితే పరమేశ్వరుడు సంతృప్తి చెందుతాడు. దేవుని పూజకు ఉపయోగించే పసుపు కుంకాలను మనము ప్రత్యేకంగా పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులు. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఉపయోగించి ఇంకొకటి వెలిగించకూడదు. ఇది ఇంట్లో పేదరికం కలగటానికి కారణమవుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో దీపము దక్షిణ దిశగా పెట్టకూడదు. పూజ చేసేటప్పుడు చాలామంది తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులతో పూజ చేస్తే విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడని పురాణాల్లో చెప్పబడింది. అయితే మనము పూజ చేసే తులసి చెట్టు ఆకులను పూజ చేసుకోవడానికి ఉపయోగించకూడదు. పూజ చేయటానికి తులసి ఆకుల కోసము ప్రత్యేకంగా వేరే తులసి చెట్టును పెంచుకోవాలి. సాయంత్రం సమయంలో తులసి దళాలను కొయ్యకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.